కరీంనగర్ ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో చిన్నితెర పేరిట ప్రతి రెండవ, నాలుగవ శనివారం రోజున లఘు చిత్రాలను ప్రదర్శిస్తున్నారు. నగరంలోని ఫిలిం భవన్లో పవన్ క్రియేషన్స్ బ్యానర్ పై రూపొందించిన ఇల్లాలి విజయం అనే షార్ట్ ఫిలింను ప్రదర్శించారు. చాలీ చాలని జీతాలతో బ్రతికీడుస్తున్న భర్త తనువు చాలించిన తర్వాత ఇద్దరు పిల్లలు ఇల్లాలు ఎదుర్కొన్న జీవన విధానంపై ఇల్లాలి విజయం అనే షార్ట్ ఫిల్మ్ ని రూపొందించారు. పవన్ క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మించిన ఈ చిత్రానికి విశేష స్పందన లభించింది. మోటార్ మెకానిక్ యదార్ధ గాథను లఘు చిత్రంగా రూపొందించామని నిర్మాత పవన్ కుమార్ అన్నారు. మరణించిన అనంతరం తల్లి ఎలా బ్రతికీడ్చింది అనే అంశాన్ని తీసుకుని యువతలో మార్పు తీసుకువచ్చేలా రూపొందించామన్నారు.
తెరపై మా యొక్క ఇల్లాలు విజయము ఒక మోటార్ మెకానిక్ యదార్ధ గాథను రిలీజింగ్ చేయడం జరిగినది. ఒక మా యొక్క సహోదరుడు మరణించిన తర్వాత ఆ కుటుంబము, ఆ ఇంటి యాజమాని ఎలా కష్టపడి ఆమె కష్టపడి కుటుంబాన్ని ఎలా సా పోషించిందనే దాని మీదనే తీసుకోవడం జరిగినది. మరియు ఆ మెసేజ్ పూర్వకంగా మా యువతకు ఒక మెసేజ్ ఇవ్వడం జరిగినది. యువత ఈరోజు ముప్పై ముప్పై రెండు ఏళ్ళైనా కూడా వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతలేవు, జాబులు వస్తలేవు, వాళ్ళ ఒక మానసిక పరిస్థితి బాగా లేక ఆత్మహత్య సొసైటీ చేసుకుంటా అనే ఆలోచన మీద ఉన్నప్పుడు ఈ మెసేజ్ చూపెట్టి ఆ యువతను మార్పు తేవడానికి మా యొక్క మోటార్ మెకానిక్గా సమాధానం ఇచ్చి మెసేజ్ ఇవ్వడం నాకు ఎంతో చాలా గర్వకారణంగా అనిపిస్తుంది.